అయ్యో జంగమ, ఏ పల్లె ఉన్నదయ్యో జంగమ.
నీది ఏ ఊరు ఉన్నదయ్యో జంగమ, ఏ పల్లె ఉన్నదయ్యో జంగమ.
మనుగొన్న భూములు మందిరాలు ఎడ తిరిగొన్న భూములు తిప్పపూర మేడ.
తిరుగున్న భూములు తిప్పపూర మేడ, తిరుగున్న భూములు తిప్పపూర మేడ.
కలకాలం ఉండేటి జంగమ కనకపూరం ఎక్కడ జంగమ.
నీది కలకాల ఉండి ఏటి జంగమ, కనకపూరం ఎక్కడా జంగమ.
నా రాజ్యం అడిగినావా జంగమ, నా దేశం అడిగినావా జంగమ.
నువ్వు నా రాజ్యం అడిగినావా జంగమ, నా దేశం అడిగినావా జంగమ.
బిడ్డ, నీ రాజ్యం ఎక్కడ?
ఇక్కడికి దగ్గర రాజ్యాన రాజ్యం, దూరాన రాజ్యం, అరవై మెడ నా రాజ్యం ఉన్నది. ఆపద్యమేలేటి రాజ్యాన రాజైన నా భర్త ఉన్నాడు శుభసేన మహారాజు.
శుభ
నా భర్త ఉన్నాడు శుభసేన మహారాజు, నా భర్త ఉన్నాడు శుభసేన మహారాజు.
ఆ అతనొక్క భార్యనే జంగమ సుభద్రదేవంటారో జంగమ.
లేని అతనొక్క భార్యనే జంగమ సుభద్ర దేవంటారు జంగమ.
ఆ అతనొక్క భార్యనే జంగమ సుభద్ర అంటారయ్యో జంగమ.
అతనొక్క భార్యనే జంగమ సుభద్ర అంటారయ్యో జంగమ.
లేక లేక నాకు జంగమ ఒక్క కొడుకు ఉన్నాడో జంగమ.
లేక లేక నాకు జంగమ ఒక్క కొడుకు ఉన్నాడు జంగమ.
ఆ కొడుకు తోడనయ్యో జంగమ నాకు బిడ్డ లేకబాయే జంగమ.
ఆ కొడుకు తోడనయ్యో జంగమ నాకు బిడ్డ లేకపాయే జంగమ.
నా కొడుకు తోడనయ్యో జంగమ నాకు బిడ్డ లేకబాయే జంగమ.
నా కొడుకు తోడనయ్యో జంగమ నాకు బిడ్డ లేకపాయే జంగమ.
బిడ్డలు బిడ్డలని జంగమ లవ్ బాధపడ్డనయ్యో జంగమ.
బిడ్డలు బిడ్డలని జంగమ లవ్ బలపడ్డనయ్యో జంగమ.
మునిగని గుండాలు లేవు, చెయ్యని పూజలు లేవు, మొక్కని దేవుళ్ళు లేరు. కోటొక్క దేవుళ్ళకు నూటొక్క ముడుపులు.
కోటొక్క దేవుళ్ళకు నూటొక్క ముడుపులు, కోటొక్క దేవుళ్ళకు నూటొక్క ముడుపులు,
మునిగని గుండాలు లేవు, చెయ్యని పూజలు లేవు, మొక్కని దేవుళ్ళు లేరు. కోటొక్క దేవుళ్ళకు నూటొక్క ముడుపులు.
కోటొక్క దేవుళ్ళకు నూటొక్క ముడుపులు, కోటొక్క దేవుళ్ళకు నూటొక్క ముడుపులు,
కోటొక్క దేవుళ్ళకు జంగమ నూటొక్క ముడుపులయ్యో జంగమ.
కోటొక్క దేవుళ్ళకు జంగమ నూటొక్క ముడుపులయ్యో జంగమ.
కోటొక్క దేవుళ్ళకు నూటొక్క ముడుపులు నేనల్ల కట్టిన ఓగురుడు మెచ్చాలే ఓడన్న గట్ట పలగురుడు మెచ్చాలే బలమిచ్చిపోలేదు.
పలగురుడు మెచ్చలే ఫలమిచ్చిపోలేదు, పలగురుడు మెచ్చలే ఫలమిచ్చిపోలేదు.
ఈ పడబడ్డ గుళ్ళలోన జంగమ నేను పూజ కట్టినానే జంగమ.
ఈ పడబడ్డ గుళ్ళలోన జంగమ నేను పూజ కట్టినానే జంగమ.
నా పూజ మెచ్చినవు, నా సేవ మెచ్చినవు, నా బేటికి వచ్చినవు, ఒక్క కొడుకు తోడ బిడ్డ నోడి గట్టు.
ఒక్క కొడుకు తోడ బిడ్డ నోడిగట్టు, ఒక్క కొడుకు తోడ బిడ్డ నోడిగట్టు.
కాదాని నువ్వంటే లేదాని నువ్వంటే పాదాల కాడబడి ప్రాణం
శివ
నీ
తీసుకుంటా.
శివ.
పాదాల కడవాడి ప్రాణం తీసుకుంటా, పాదాల కడవాడి ప్రాణం తీసుకుంటా.
నీ పాదాల కాడవాడి జంగమ ప్రాణము తీసుకుంటా జంగమ.
నీ పాదాల కాడవాడి జంగమ ప్రాణము తీసుకుంటా జంగమ.
అయ్యో నా బిడ్డ దయగల్ల బిడ్డ, నా బిడ్డ.
అయ్యో నా బిడ్డ దయగల్ల బిడ్డో నా బిడ్డ,
శ్రీరామ రామయ్య సిన్ని కృష్ణయ్య రామ రామ.
శ్రీరామ రామయ్య చిన్ని కృష్ణయ్య రామ రామ.
శ్రీరామ రామయ్య సిన్ని కృష్ణయ్య రామ రామ.
శ్రీరామ రామయ్య చిన్ని కృష్ణయ్య రామ రామ.
బిడ్డ సుభద్రదేవి,
ఆ
నీ ఒక్క కొడుకు తోడ బిడ్డనిత్తను బతుకుతావు, నేను కాదాని లేదంటే నా కళ్ళ ముందే చచ్చిపోతావా బిడ్డ?
ఆ
సత్తనయ్యా,
తప్పకుండా చచ్చిపోతావా?
సత్త తండ్రి.
నువ్వు చచ్చిపోతాననగా కొంతవే అందుకేమ ధర్మరాజవన్న నీ మేనత్త కొడుకు మేనబావనుకున్నవా?
అయినా మంచిగా ఉండి ఇష్టం వచ్చినప్పుడు.
ఆకు పండు వండిన నాడు రాలకుంటావు కోదు, తొడ మురిగినాడు పండు తప్పకన కింద పడకుంటూ కోదు. నీ హౌసు అయ్యే నాడు గురిల హౌసు హోసి గుంతకు ముడి పెట్టిన గాని యమధర్మరాజుతో ఓడ పిచ్చిదానా. ఈ కట్టమన్నది మనసులకే అత్తది గాని మా కత్తదనుకున్నవా? కట్టమే కన్న తల్లి, సుఖమే మరవన్న తల్లి. పదిహేను రోజులు వెన్నెల, పదిహేను రోజులు చీకటి. అయి పదిహేను రోజులు పదిహేను రోజులు గడిచిపోతున్న నెల గడుతుంది. కట్టవు సుఖం ఎల్లదీసిందే కన్యారూపం అంటారు. ఓ బిడ్డ, తానెవరో తానా వారెవ్వరో జీవి, గా ఇల్లాలెవరో గీ పిల్లాలెవరో జీవి, తానెవరో తానా వారెవ్వరో. సీత సాతివాన ఏకమై గురువంగ, సీత సాతివాన ఏకమై గురువంగ, గసిప్పలో పడేను ఒక చినుకు, చిప్ప వగిలిపాయే ముచ్చ మెగిసిపాయే, గసిప్ప తోటక మాట చెప్పిపోయినదా. గాలి కంప తెచ్చి కాకి గూడు పెట్టి, గూటిలోన రెండు గుడ్లు పెట్టి, గుడ్లు వగిలిపాయే పిల్లలగిసిపాయే, గూటి తోటక మాట చెప్పిపోయినదా. గుట్ట చుట్టూ తిరిగే రొట్టారి ఒకటి పెట్టేను ఒక తెట్టె ప్రేమతోని, ఈగ లగిసిపాయే తెట్టె మిగిలిపాయే, గా తెట్టె తోటక మాట చెప్పిపోయినదా. తానెవరో తానా వారెవరో జీవి, గా ఇల్లాలెవరో గీ పిల్లాలెవరో జీవి, తానెవరో తానా వారెవరో. అవ్వలారా అక్కలారా హాలకించేడి తల్లులారా, ఆగో తేనె తీగలు ఆ పువ్వు మీద ఈ పువ్వు మీద అని ఒక మకరందాన్ని తీసుకొని వచ్చి ఒక చెట్టు మండం చూసుకొని అన్ని కలిసి తెచ్చ పెట్టుకుంటాయి. ఆ తెచ్చకు ఈగలున్నంత కాలము గాడుపుకు మండ కిందికి మీది కూగని మండకున్న తెట్టె జారిపోయేసేలా కింద పడదయ్యా.
అదే తెచ్చకున్న ఈగల్లేసిపోయినాక మండకు వట్టి తెచ్చ ఉండని అక్కిగాడికే తప్పుకున కింద పడుతుంది. గా తెట్ట ఎలాంటిదో మనిషి జీవితం చూతగాలంటిదే. కాల్లో దొడుకునే చెప్పుల కన్నా ఇలువున్నదని మనిషి చెత్తకి ఇలువలేదు. ఎందు గురించి అయ్యా అని అడుగుతున్నారా చెప్పుతున్నవి నుండి. కాళ్ళకు చెప్పులు తొడుక్కొని చేనకాడుకో ఊరికో తొవ్వంట బయలుపోవంగా ఆగో కాలుకు పోట్రోజు తలిగి చెప్పు కూడా అయిపోతే ఓ రాజన్న నా కాలుకున్న చెప్పు కూడా అయిపోయింది గీడిడ్చుకుంటున్నాను అయ్యంటే అదే మాతకారం అయ్యా నాకు ఇట్లా ఇడుచుకో పొంగ పట్టుకపోమ్మంటారు. ఇద్దరం కలిసి తొవ్వంట రావంగా ఎంబడొచ్చిన మనిషి చచ్చిపోయిండు అనుకో, ఓ రాజన్న నా ఎంబడొచ్చిన మనిషి చచ్చిపోయిండు, నా వాళ్ళని తీసుకుని వచ్చేదాకా నీ ఆకిట్లా వేసిపోతానయ్యి అంటే ఆగో చచ్చిపోయిన మనిషిని ఆకిట్లే రాదు, ఏంటన్నా వారేసుకొని నీ వల్ల తీసుకొచ్చుకపోమ్మంటారు. చెప్పులంటేనో ఆకిట్లు ఇడుచుకోమంటారు. మనిషి చచ్చిపోతే ఏంటన్నా వారేసుకోమంటారు. గా చెప్పులకున్న ఇలువ సుధ మనిషి చెత్తకు లేదయ్యా ఓ పెద్దలాలో. నరం మీద పుండు నాలుగు వద్దుల పోగాటకము అచ్చపోయే జీవనాలకు ఆవేదనలు ఎక్కువ. కోటలు తాగిందంటే రారా చూసుకుందామని ఒకరికల్లా ఒకరు పట్టుకుని తన్నుకుంటాము. మన ఇళ్ళల్లి భావంగా భూములత్తాయా జాగలత్తాయి ఎండత్తద బంగారం వత్తదా. లక్షాధికారైన లవణం అన్నమే కాని మెరుగు బంగారం మెరుగు ఎవలి మింగవారు. కోటి శ్రీమంతుడైన కొంపల్లో ఉంటుందని మనిషిని కాచ పెట్టినాడు కాశీకవ్వన్న ఏం రాబోదు. ఏ ఎల్లున్న ఏరు తప్పది, నూరెళ్ళున్న సాగు తప్పది. ఓ బిడ్డ సుభద్రదేవి, నీ కొడుకు తాడ బిడ్డ అయితేనే బతుకుతానన్నావు. ఇది విలువ కన్న బిడ్డ బిడ్డ నువ్వు కోరుకున్నట్ట ముదుగాలు కొడుకు ఫలం ఉన్నది, తర్వాత బిడ్డ ఫలం ఉన్నది, ఇద్దరు పిలగళ్ళ సంతాన ఫలం ఉన్నదే నా బిడ్డ సుభద్రదేవి.
అయినా పర్వాలేదు అయ్యా.
అయినా పర్వాలేదు తండ్రి అంటున్నావు. ఈ పిలగళ్ళ నీ కోరి కట్టిన తర్వాత ఇద్దరు పిలగళ్ళు కొడుకున్న బిడ్డ జన్మిస్తారు. తొమ్మిది మాసాల నాడు పిలగళ్ళు జన్మిస్తారు. ఇరవై ఒక్క దినం నాడు పిలగళ్ళ పేరు పెట్టుకుంటావు. ఇరవై రెండు రోజుల పిలగళ్ళైన నాడు నీ ఇంటి లోపల నీకు ఎడలేని కట్టవచ్చు నా బిడ్డ,
నీకు ఎడలేని కష్టం వస్తు నా బిడ్డ,
నీకు ఎడలేని బాధలచ్చు నా బిడ్డ,
నీకు ఎడలేని బాధలొత్తు నా బిడ్డ,
నీకు ఎడలేని కట్టవచ్చే నా బిడ్డ,
నీకు ఎడలేని కష్టం వస్తే నా బిడ్డ,
నీకు సిరిదేవి బాధలచ్చు నా బిడ్డ,
నీకు శ్రీదేవి బాధలొత్తు నా బిడ్డ,
నీకు సీతమ్మ కట్టవచ్చు నా బిడ్డ,
నీకు సీతమ్మ కష్టం వస్తు నా బిడ్డ,
నీకు బాల నాగమ్మ బాధ నా బిడ్డ,
నీకు బాధ నాగమ్మ బాధ నా బిడ్డ,
నీకు బాధలు ఎక్కువ వస్తాయమ్మా సుభద్ర.
నీకు బాధలు ఎక్కువ వస్తే అమ్మా సుభద్ర.
పిల్లగాళ్ళు పుట్టిన ఇరవై రెండు రోజుల నాడు పచ్చని సంసారం లోపల సిత్తు పుడుతుంది. భర్తకు భార్య వాసిపోయేది ఉన్నది, భార్యకు భర్త వాసిపోయేది ఉన్నది, పిల్లగాళ్ళకు తల్లిదండ్రులు వాసిపోయేది ఉన్నది. ఎన్ని బాధలకైనా పరిపించుకుంటున్నా పిల్లగాళ్ళను సంతానం అడిగడతా. ఈ పిల్లగాళ్ళు పుట్టుడు ఎందుకు, నాకు ఈ కట్టం ఎదురవుడు ఎందుకు? అయ్యా జంగమయ్య నువ్వు వచ్చిన తోమట్టుకొని వెళ్ళిపోమ్మంటే బిడ్డ నేను వెళ్ళిపోతా బిడ్డ నా బిడ్డ.
ఇక నేను వెళ్ళిపోతా బిడ్డ నా బిడ్డ.
జంగమయ్యా ఓ జంగమయ్యో,
నా అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా,
అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా,
నా అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా,
నాకు బిడ్డ పుట్టినాక జంగమయ్యా
ఇయ్య నాకు బిడ్డ పుట్టినాక జంగమయ్యా,
లేని బాధలంటివయ్యా జంగమయ్యా,
నాకు లేని బాధలంటివయ్యా జంగమయ్యా,
నాకు లేని జ్వరాలంటివయ్యా జంగమయ్యా,
నాకు లేని శరాలంటివయ్యా జంగమయ్యా,
నాకు ఎన్ని బాధలు వచ్చినాను జంగమయ్యా,
నాకు ఎన్ని బాధలు వచ్చినానే జంగమయ్యా,
అయ్యా నేను ఓర్చుకుంటానయ్యా జంగమయ్యా,
ఇయ్యా నేను ఓర్చుకుంటానయ్యా జంగమయ్యా,
నా ప్రాణం పైన పర్వాలేదు జంగమయ్యా,
నా ప్రాణమైన పర్వాలేదు జంగమయ్యా,
అయ్యా నా కొడుకు తోడనయ్యా జంగమయ్యా,
ఇయ్యా నా కొడుకు తోడనయ్యా జంగమయ్యా,
నాకు బిడ్డలు కావాలనయ్యా జంగమయ్యా,
నాకు బిడ్డలు కావాలనయ్యా జంగమయ్యా,
ఆ రాజుల ఆడి బిడ్డనాయి జంగమయ్యా,
నేను రాజులాడి బిడ్డనయ్యి జంగమయ్యా,
నేను రంభసాని వలకనాయి జంగమయ్యా,
నేను రంభసాని పలకనాయి జంగమయ్యా,
నేను ఆడి పుట్టు ఆడి పుట్టి జంగమయ్యా,
నేను ఆడబుట్టు వాడిబుట్టి జంగమయ్యా,
నేను అవతారం ఎత్తినాను జంగమయ్యా,
నేను అవతారం ఎత్తినాను జంగమయ్యా,
ఇక నా కొడుకు తోడనయ్యా జంగమయ్యా,
ఇయ్యా నా కొడుకు తోడనయ్యా జంగమయ్యా,
నాకు బిడ్డలు లేకుంటేనయ్యా జంగమయ్యా, రేపు నీవు చచ్చిపోతేనయ్యా జంగమయ్యా,
నాకు బిడ్డలు లేకుంటానయ్యా జంగమయ్యా, రేపు నీవు చచ్చిపోతానయ్యా జంగమయ్యా,
ఏడుతేడు బిడ్డ మాకు లేపాయనా
ఇయ్య ఏడు సేడు బిడ్డ నాకు లేబాయనా.
ఓ తండ్రి,
బిడ్డ ఏడవక సుభద్ర.
అయ్యయ్యయ్యయ్యో.
నా ప్రాణం మీద పర్వాలేదు, నా జీవనం మీద పర్వాలేదు తండ్రి.
అరెరెరెరెరే.
ఓ బిడ్డ సుభద్రదేవి, నీకు బిడ్డ నోరు కడుతన్నా కానీ బిడ్డతోనట్టుగా మళ్ళా కొడుకు పుడతాడన్నావు, అయినా పర్వాలేదు నాకు ఇయ్యమంటే సీతమ్మ కష్టం వస్తుంది, శ్రీదేవి బాధలు వస్తాయంటే అయ్యా. ఎన్ని బాధలకైనా నేను ఓర్చుకుంటా, ఎన్ని కష్టాలు వచ్చినా నేను ఓర్చుకుంటా, సుధకు నా ప్రాణం పోయిన పర్వాలేదు గాని కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మైల కావాలంటారు తండ్రి.
ఇయ్యాల చూసినవా ఆత్మగల్లా గట్టయ్య ప్రాణం పోతే ముగ్గురు కొడుకుల కన్నాడు. ఆగో ముగ్గురు కొడుకులే అని సంబరపడ్డాడు. పెద్ద కొడుకు పెళ్లి చేసిండు, కోడలు మమనికనే కన్న బిడ్డ అనుకున్నాడు. కానీ ఇద్దరు కొడుకులకు పెళ్లిలు చూడక ముందుకే ఆ తండ్రి పదకొండు రోజుల కింద పోలేక జీవి పొరలాడి అటువంటి ఒక మూడు ముళ్ళ జాగల్ల మురిసిల్లు కట్టిండు. ఇయ్యాలైన పోయినా గాని అయిన కన్న కొడుకులు రేపెక్కడ కన్నబడ్డ ఎవలగన్న కొడుకు వినోదు, అగో సాగరు, విజయ్ కుమార్ అంటే పలాని అగో అటువంటి ఒక గట్టయ్య కన్న కొడుకులు అంటారు. అతడు చచ్చిపోయిన అతని పేరేడికి పోదయ్యా. రేపు నా ప్రాణం పోయినా నా జీవనం పోయినా నేను కన్న బిడ్డ నేను కన్న కొడుకులు ఎక్కడ కన్నబడ్డా ఎవరు కన్న బిడ్డ ఎవరు కన్న కొడుకులంటే పలాని సుభద్రాదేవి అగో సుభాసేన మహారాజు కన్న పిల్లలంటారయ్యా. కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మైల కావాలో అంటారు. ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి, గురిగిలాయి పోసుకొని గుంజకు ముడేసుకొని రాలేదు. మానవుడై పుట్టినప్పుడు వెయ్యేళ్ళున్న ఏరు తప్పది, నూరేళ్ళున్న సావు తప్పదయ్యా. తల్లి గర్భవాసం నుండి రాంగ ధనము తీసుకురాలేదు, ఎవరు వెళ్ళిపోయేనాడు ఇంటేమి కొంచెమోను రాంగ తెచ్చేదేమి లేదు, మన్ను పోంగ వచ్చేటి మాత్రం రెండు. మంచి అయితే మంచి అంటారు, చెడైతే చెడంటారు. మంచితనం చెడుతనం అనేది అడుక్కుంటే దొరకది, కొనుక్కుంటే రాదు. మనం మెదిలే ప్రవర్తనను బట్టి వస్తుంది. మంచోళ్ళు చచ్చిపోతే పది మంది వస్తారు, ఆఖరిసారి ముఖమైన చూసిపోతారు. అదే చెడ్డ గాడిద కొడుకు చచ్చిపోయి అది ఉంటే ఎవరన్నా వస్తారా? వాడున్నప్పుడు ఆగిండారా? ఇంట్లో రూపాలున్నాయి, ఒంట్ల బలం ఉన్నది, నాకేందని విర్రవీగిండు. ఇప్పటికైనా చూడుండి, లోకంలో కొందరు ఉంటారు, ఇంట్లో రూపాలున్నాయి ఒంట్ల బలం ఉన్నది నాకేందని విర్రవీగుతారు లోకముల. ఇంట్లో రూపాలు ఎప్పటికి ఉంటాయా? ఒంట్ల బలం ఎప్పటికి ఉంటుందా? ఇంట్లో రూపాలు ఒడిసినాడు ఒంట్ల బలం ఉడిగినాడు తెలుస్తుంది తమాషా. నాలుగొత్తుల భోగాటకం నరం మీది పుండు, వచ్చినప్పుడు అందరితో సుఖంగా ఉండు, లేకపోతే నీకే పెయ్యంత మండు అంటారు. భూమి మీదకి వచ్చినప్పుడు పుట్టుడు విలువైన పుట్టువాడే పుట్టాలే, బ్రతకంగా విలువైన బ్రతికే బ్రతకాలే, సావంగా కూడా విలువైన సావే సావల్లయ్యా ఓ పెద్దలాలా. విలువదొక్క పుట్టుబడి పుట్టద్దు, విలువదొక్క సావు సావద్దు, విలువదొక్క బ్రతుకు బ్రతకద్దు. ఎల్ల కాలం ఎప్పటికి నువ్వు ఎంత మంచిగా ఉన్నా ఒక్కరిని మాత్రం నువ్వు లంగవురాని ఏలుబట్టి చూపెట్టద్దు. ఒరే నువ్వు లంగవురాని ఏలుబట్టి చూపెడితే కింది మూడేళ్ళు మనకే చూపెడుతున్నాయి, నువ్వే మూడు సార్లు లంగవురా, ముప్పై ఆరు సార్లు దొంగవురా అంటాయి.
ఒక్కేలు బట్టి చూపెడితే కింది మూడేళ్ళు మనకే చూపెడతాయి.
ఆ
అందుకే అంటారు అవలాల అక్కలాల అలకించేటి తల్లులారా, వచ్చినన్ని రోజులు అందరితోని కలిసిమెలిసి ఉండాలి.
ఆ ఆ
ఇవాళ ఇంట్లో రేపు మంట్లే తలకు గర్వం ఎక్కినోడు ఒకసారి శ్మశాన వాటిక వైపు చూసేది ఉంటే మరి తలకున్న గర్వము అవి అరికాళ్ళ కస్తవయ్యా ఓ పెద్దలాలో.
ఆ ఆ ఆ ఆ హాయ్ రామ.
ఓ తండ్రి సంగమయ్యా, నాకు ఎన్ని బాధలు వచ్చినా భరించుతా, బిడ్డ నీవంటే బిడ్డతో నట్టుగా మళ్ళా కొడుకు పుడతాడన్నావు.
ఆ ఆ
బిడ్డతోని కొడుకు ఒక్క కొడుకు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కొడుకులు పుట్టినా మంచిదే, కానీ బిడ్డ కావాలి.
ఆ ఆ
అగో ఎన్ని బాధలకైనా ఓర్చుకుంటా, నాకు బిడ్డ నీవని దండం పెట్టింది సుభద్రాదేవి.
ఆ హాయ్ రామ.
బిడ్డ సుభద్రదేవి పరిపరి విధములనే మాట చెప్పిన కానీ నువ్వు కొడుకు కావాలి, కొడుకుతోడైనా బిడ్డ కావన్నన్నావు.
ఆ
నీ రాత ఎట్లుంటే అట్న జరుగుతుంది. బ్రహ్మ రాసిన రాత తప్పది, భగవంతుడు పెట్టిన బాని తప్పది.
ఆ
సావంటే సంబరపడ్డవు, బతకంటే భయపడ్డవా అని
ఆ
ఆగో కొడుకు నున్ను బిడ్డను అడిగట్టిండు లోకాల శంకరుడు.
హాయ్ రామ.
నా సప్పట్లు కొట్టు అంటే ఎవరు కొడతారా కొడుకో కొడుకో.
గట్టి కొట్టాలవ్వా,
ఏ
ఇది సప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం అయిపోయిందిరా నా కన్న కొడుక.
అయ్యో
కొడతారా మీరు?
హాయ్ రామ.
ఒళ్ళు నిండా బట్టలు కట్టుకొని ఇయ్యాల రేపు బుద్ధి మాటలు చెప్తే ఎవరింటారు, ఎవరింటలేరు.
ఆ
పొద్దుగూకంగానే టీవీ లోపల సీరియళ్ళు పాడుగాను బాగా తయారైనాయి.
ఆ
గుండె నిండా గుడి గంటలు,
ఆగో బ్రహ్మముడి సీరియలు, దేవుడమ్మ సీరియలు, కార్తీక దీపం టూ అట టూ మళ్ళా తయారైంది సీరియల్ పాడుగాను.
ఆ ఆ
ఆ సీరియల్ చూడంగా పుస్తకాల కరెంటు గిట్ట కరెంటు బంద్ పెట్టిరనుకో, ఈ ఆళ్ళకున్న తిట్లు ఊరు తిరిగా కుక్కలు చూతుండయిరా నా కన్న కొడుక.
ఆ ఆ అయ్యో హాయ్ రామ.
బాగా మంచి సెంటిమెంట్.
భగవంతుడు సప్పట్లు కొట్టు అన్నప్పుడు ఎవరైతే కొట్టకుండా చేతులు దగ్గర పెట్టుకుని కూర్చున్నారో, ఎవరైతే కూర్చున్నారో భగవంతునికి జోడించి మొక్కకుంటా మీ ఎట్లా పెట్టుకున్న చేతులను గిట్టిన అంకర పోతే నా తల్లులారా.
ఆ ఆ ఆ ఆ అయ్యో హాయ్ రామ.
కొట్టు అన్నప్పుడు చప్పట్లు కొట్టాలి.
నా బిడ్డ సుభద్రదేవి కడుదుడు బిడ్డ చెట్టంగుతున్నదా అని భగవంతుడు సెటల్న సెంప దెబ్బ కొట్టి ఎండి కొండల్లో ఉడుతున్నాడయ్యా ఓ పెద్దలాలో.
ఆ ఆ
భయాన్ని కొట్టి
హాయ్ రామ.
ఇంతో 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 భయాన్ని కొట్టింది కానీ భక్తి కొట్టలేదు.
ఆ
అమ్మవారు సుభద్రాదేవి రాంగ ఏడ్చుకుంటా వచ్చింది.
ఆ
పోంగ సంబరపడకుంటా తల్లి సుభద్రాదేవి సంబరపడకుంటా ఇక నాకు బిడ్డతో నట్టుగా మళ్ళా కొడుకు పుడతాడా అని రండే దాసిలాల వెళ్ళిపోదామా అని దాసర్లు తోలుకొని భవనాల బేటికి ఎట్లా పోతున్నది సుభద్రాదేవి,
ఆ ఆ ఆ హా ఆ హాయ్ రామ.
ఎట్లా పోతున్నది?
ఏ.
పున్నాపు వెన్నీలా వలలో పూసి గాయంగా.